చిరునవ్వే ఆభరణం అంటారు ఒక కవిగారు. ఎప్పుడు ముఖం చిట్లిస్తూ నవ్వితే వారి సొమ్మేదో పోతుందన్నట్లుంటారు కొందరు. కొందరు నవ్వితే కనిపించే పండ్లు ముత్యాల రతనాల అన్నట్లుంటారు. చిరునవ్వుకు పరిచయాలు అవసరం లేదు అంటారు. అందంగా ఉండేవారు ఆనందంగా ఉంటారో లేదో కాని ఆనందంగా ఉండేవారు మాత్రం తప్పనిసరిగా అందంగానే ఉంటారు. ఎన్ని ఆభరణాలు పెట్టినా, ఎన్ని కాస్మెటిక్స్ రాసినా, ఫేషియల్స్ చేయించుకున్నా పెండ్లి కూతురుకు రాని అందం ముఖము మీద ఒక చిరునవ్వు కనిపిస్తే వస్తుంది. కొంతమంది ముఖం మీద పేలాలు ఏగుతున్నాయి అంటారు. అంటే అంత కోపంగా ఉంటారన్నమాట. ఆనందంగా ఉండటానికి ప్రయత్నిస్తే పైసా ఖర్చు లేకుండా అందంగా ఉంటారు. ఈ రోజుల్లో డబ్బు ఎంతో అందంగా కనిపిస్తుంది. డబ్బుంటే చాలు అందవికారమైన అబ్బాయినైనా అందమైన అమ్మాయి ఆనందంగా వివాహమాడుతుంది. ఇదేం విచిత్రమో. A thing of beauty is joy for ever అన్నాడు రొమాంటిక్ పోయిట్ జాన్ కీట్స్. అందముగా ఉండే ఏ వస్తువైనా ఎన్నటికీ సంతోషాన్నిస్తుంది అని, దుఃఖంలో కూడా ఉపశమనం కలిగిస్తుంది అని దాని అర్థం.